ఇంటికి వచ్చినప్పుడు వారికి నువ్వు ఏదైనా చేయాలన్నప్పుడు ఎలా ఉండాలి? ఆ ఆతిథ్యం ఎలా ఉండాలి? మనస్సు పెట్టి నీ చేతులతో చాలా జాగ్రత్తగా చేసి దైవజనుల యొక్క రుణం నీకు నువ్వు నీ నువ్వు ఎంత రుణస్థులో రుణస్థురాలో తెలుసా? వాళ్ళు చేసే ప్రార్థనలు నీ కంటికి కనపడవు, చర్చిలోయే కనపడతాయి. రాత్రంతా చేతులు ఎత్తుతారు, కన్నీరు విడుస్తారు. నేను వాళ్ళ హైదరాబాద్లో ఉన్నా, కానీ ఐదింటికే లేచి చాలాసేపు ప్రార్థన చేశాను. అయ్యా, ఇంచుమించుగా ఎనిమిది స్థలాల్లో పరిచర్య నేను ఈరోజు విడిచా, ఇక్కడ ఉండడం మీ చిత్తమని అనుకుంటున్నా. నా పరిచర్యలన్నిటి మీద మీ కనుదృష్టి నిలపండి. పిల్లలు ఎవరు సన్నిధి మానకుండా చూడండి. వాళ్ళందరూ క్షేమంగా మందిరాలకు వచ్చేటట్లుగా చేయండి. అక్కడ నేను ఎవరిని ఈరోజు నిలబెట్టాను పరిచర్య ధర్మం చేయడానికి, వాళ్ళు నీ నామములో వాడబడేటట్లు ఆశీర్వదించండి. నా పిల్లలకి ఆత్మీయ ఆహారం ఏమీ తక్కువ కాకుండా చేయండి అని ప్రభు దగ్గర ప్రార్థించే వాళ్ళకి తెలుసా? తెలియదు కదా, మీకు కూడా తెలియదు. మీ కొరకు వారు పడుతున్న శ్రమ, మీ కొరకు వారు పడుతున్న ప్రయాస, మీ కొరకు వారు కారుస్తున్న కన్నీరు. హల్లెలూయా. అది నిత్యము జరిగే ప్రక్రియ. అందుకని మీరు ఏం చేయాలి? ఎప్పుడన్నా మీ ఇంటికి సేవకులు ఆహ్వానించగా వచ్చినప్పుడు ఆ రుణము తీర్చుకునేటట్లుగా మీరు వారి కడుపు నిండా భోజ్యపానములు పెట్టాలి. మీరు వండిని అన్ని తింటారా లేదనేది విషయం కాదు, మీ ప్రేమ ఆహార ఆతిథ్యంలో కనబడిపోవాలి. ఆతిథ్యం ఏమైంది? మూడో మాట ఇందాక చదువుతుండగా ఆపాను కదా, అక్కడి నుంచి చదవండి. వారు భోజనము వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయిచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద అనండి అనండి అందరంట్లో అనండి నిలిచి ఉండే వచ్చిన ఆ పరిస్థితిలో మూడోది విధేయత. అందరు చెప్పండి, మాట్లాడాలి. ఏంటది? విధేయత. ఏమైంది? అబ్బా భలే చెప్పారా కొంతమంది. చెప్పండి, విధేయత ఏమైంది? మనం మన ఇంటికి అయ్యగారు వచ్చారు, అయ్యగారు వచ్చారా? అది ఆడ పీట తెచ్చుకోండి. అయ్యా ఇప్పుడు కొంచెం వేసుకోండి, లేకపోతున్నారు, అన్నం పెట్టుకొని కూర్చున్నానే, మధ్యలో ఏమి లాగని ఆ చైర్ మీరు ఎక్కడికి తెచ్చి వేసుకున్నా. అయ్యో ఫ్యాన్ తిరగట్లేదా, రెండో నెంబర్ స్విచ్ అయ్యగారు. హలో, ఏమి లేదు ఈరోజు చర్చికి రావడం చాలా ఫ్యాషన్ అయిపోయింది. మా దగ్గర కూడా అందరూ అందరూ వచ్చారు. కానీ దేవుని ఎదుట వాళ్ళకి ఏమి లేదో తెలుసా? మాట్లాడండి అందరూ. విధేయత లేదు. వాళ్ళకున్న స్టేటస్ని బట్టి, వాళ్ళకున్న స్థాయిని బట్టి, వాళ్ళకున్న పలుకుబడిని బట్టి, వాళ్ళకున్న శాలరీని బట్టి, వాళ్ళకున్న బిజినెస్ని బట్టి చాలా మంది సేవకులేంటి మేమేంటి మా లెవెల్ ఏంటి, మేమేంటి అనే భావనలో సేవకుల దగ్గర విధేయత చూపించరు. ఈ కల్వరి గ్రేస్ చర్చిలో నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఇందాక ఎవరో చెప్పారు దుబాయ్ నుంచి వచ్చారు, కువైట్ నుంచి అని, నువ్వు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ఖండంలో ఉన్నా, దేవుడు నిన్ను ఎంత స్థితిలోకి తీసుకొని వెళ్ళినా నీ ఎదుట దేవుడు పంపిన సేవకుని దగ్గర నువ్వేమై ఉండాలి? మాట్లాడాలి అందరు గట్టిగా, విధేయత కలిగి ఉండాలి. నీ బడాయి చర్చిలో మాట్లాడాలి, నీ బడాయి చర్చిలో చూపించొద్దు నీ స్థాయిని. చర్చిలో పాస్టర్ గారి దగ్గర నువ్వు ఏమై ఉన్నా కానీ ఒదిగి ఒదిగి ఉండవలసిందే. చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించండి. హల్లెలూయా. కొంతమంది డబ్బు ఇచ్చి, ఇంకేదో ఇచ్చి, ఇంకేదో ఇచ్చి, ఇంకేదో ఇచ్చి సేవకులే వీళ్ళ దగ్గర విధేయత చూపించాలన్నట్టుగా చేస్తా ఉంటారు. పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు, దయచేసి అంగీకరించండి. ఇది నా కోసమే, నాకున్న దాన్ని బట్టి నేను కూడా చాలాసార్లు గర్వంగా ఉంటున్నా, విధేయతగా ఉండలేకపోతున్నా. సేవకుల దగ్గర నేను తగ్గించుకోవట్లా, వారే నా దగ్గర తగ్గాలన్న ఆలోచనలో ఉంటున్నా. అయ్యో బాబోయ్, ఎలా ఉండాలా విశ్వాసులు అని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా సరి చేసుకోవాలి. చెప్పండి గట్టిగా. దేవుని ఎదుట, దైవజనుల ఎదుట, సంఘము ఎదుట ఎలా ఉండాలమ్మా? యవనస్తులు చెప్పండి, ఎలా ఉండాలి? నువ్వు ఏ డిగ్రీ అన్నా చదువు, ఏ ర్యాంక్ అన్నా రాని, మీ కాలేజీలో నీకు ఎంత పేరన్నా ఉన్నాయి, చర్చికి వచ్చే వరకే ఎలా ఉండాలి? విధేయతగా ఉండాలి. హల్లెలూయా. చెప్పాలి అందరి దగ్గరగా హల్లెలూయా. అలాగే అందరూ కూడా గమనించాలి. నువ్వు ఏమై ఉన్నా, నీ పరిస్థితి ఏదైనా, నీ వయసు ఏదైనా, సేవకుల దగ్గర, సంఘము ఎదుట, దేవుని దగ్గర నువ్వు తగ్గించుకొని విధేయతగా ఉండాలి. ఈరోజు చాలా మందికి లేనిదేంటో తెలుసా? అనండి, అన్నీ ఉన్నాయి కానీ ఏమి లేదు, విధేయత లేదు. ఆడెవడు ఈడెవడు సేవకుల్ని, ఆడెంత ఈడెంత. అందుకొరకు కాదు దేవుడు ఎక్కడో ఉండి మీ కొరకు ఈ ప్రాంతానికి పంపించింది. మీ కొరకు వారు చచ్చిపోయి దినదినము చచ్చిపోతూ ఈ అద్భుతమైన పరిచర్య జరిగిస్తా ఉంటే, ఓ బిడ్డ, దైవజనుడి ఎదుట విధేయతగా ఉండవా? నువ్వు ఇచ్చుండొచ్చు స్థలం, నువ్వు ఇచ్చుండొచ్చు డబ్బులు మందిరానికి, నువ్వు ఇచ్చుండొచ్చు వాళ్ళు పోషించబడ్డానికి ఏదైనా ఒక మంత్ ఆ కిరాణా ఇచ్చుండొచ్చు, బట్టలు కొనిపెట్టుండొచ్చు పండక్కి, కాదని నేను అంటలేదు. కానీ వాళ్ళు ఎన్నటెన్నటికి నీకు సువార్త ప్రకటించి నిన్ను ఆత్మీయంగా సిద్ధపరిచి రాకడకు తీసుకుని వెళ్ళ రాకడలు ఎత్తబడేటట్టు చేయడానికి నీ కోసం పంపిన దైవ జనులు. మాట్లాడాలి, దైవ ప్రతినిధులు.
దేవునికి నీకు మధ్య వారధులు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కొన్నిసార్లు నీ కోసం నువ్వు అడిగిన కార్యం జరగదు. పాస్టర్ గారి దగ్గరకు వచ్చి నేను ప్రార్థన చేయండి అంటే ఆయన ప్రార్థన చేయగానే అయిపోద్ది పని. ఎందుకో తెలుసా? దేవుడు ఆయన్ని ఏర్పరచుకున్నాడు. నీ ప్రతి అవసరత, నీ ప్రతి పరిస్థితి, నీ ప్రతి అడుగు దేవునితో చెప్పి, అయ్యా ఇదిగో నా బిడ్డ సిటీకి వెళ్తుంది, నా బిడ్డ యుఎస్ వెళ్తుంది, ఇదిగో నా నా సంఘ బిడ్డ పలానా ప్రాంతానికి వెళ్తున్నాడు, క్షేమంగా ఉంచయ్యా, ఆరోగ్యంగా ఉంచయ్యా అని దైవజనుడు అనునిత్యము వారి కుటుంబం మీ కొరకు ఏం చేస్తారమ్మా? ప్రార్థన చేస్తారు. మరి వాళ్ళ దగ్గర మీరు ఎట్టుండాలమ్మా?
విధేయత కలిగి ఉండాలి.
కంపెనీలో జాబ్కి వెళ్తున్న వాళ్ళు మేనేజర్ దగ్గర ఎట్టుంటారమ్మా? ఆహా, ఒకవేళ కొంచెం ఎగరెత్తే అమ్మ మళ్ళీ నరకం ఉండవు అక్కడ. హలో, జాబ్ పోయింది, జాబ్ పోయింది, జాబ్ పోయింది, కటింగ్లు ఎక్కువైతే పోద్ది. మరి అర్థమైన వాళ్ళు లేదు చెప్పండి.
హల్లెలూయా.
చర్చికి వచ్చాక మా దావా, మాకు అదావలా, మాకు ఇదావలా, మాకు అది జరగల, ఆ యొక్క సాక్ష్యం చెప్తుంది, ఈ అన్న సాక్ష్యం చెప్తున్నాడు, మసిలిపా మచిలీపట్నం నుంచి వచ్చిన అగ్నేశ్వర మామగారు కూడా సాక్ష్యం చెప్పారు, నేను ఎప్పుడు చెప్తా చెప్పు, ఏం లేదు చెప్పండి, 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 కొంచెం గట్టిగా చెప్పండి.
విధేయత
చాలా కాలంగా మందిరానికి వస్తున్నావు కానీ ఏం లేదు, విధేయత లేదు దేవుని పట్ల, దైవజనుల కుటుంబం పట్ల.
విధేయత లేదు.
మా చర్చిలో ముగ్గురు నలుగురు ఉన్నారు, వయసులో పెద్దవాళ్ళే. నేను రెండు మూడు సార్లు విన్నా, గేట్ దగ్గరికి వచ్చి జ్యోతి, నేను అనుకున్నా ఈ జ్యోతి ఎవరు అనుకున్నా, మా ఎవరి పేరు జ్యోతియే, కానీ గుడికి వచ్చేవాడు జ్యోతి అని కేకేస్తున్నారు, ఏకొచ్చంతో ఎవరని చూసా, కనపడ్డారు. నేను ఏమనలా, ఈరోజు కూడా ఏమనలా. దాన్ని ఏమంటారు? నీకంటే చిన్నది కావచ్చు, నువ్వు కానికిస్తే దాన్ని వండుకొని తిని బ్రతుకుతుండొచ్చు. దేవుడు పంపితే నీ దగ్గరికి వచ్చింది, కానీ అంటే నీ నువ్వు వేసే కానుక కోసం నీ దగ్గరికి ఏకవచనంతో పిలుస్తున్నారు. నేను గబా బయటకు వచ్చాను. నేను ఆ ఉదయం మాటలు వచ్చి కూర్చుంటే, ఆహా అయ్యగారు ఉన్నారా, పాస్టర్ గారు, అదేంటి అప్పుడే మారిపోయిందండి మళ్ళా. ప్రేమతో చెప్తున్నా, ఆత్మీయ తల్లి గారిని కానీ తండ్రి గారిని కానీ, ఆడపిల్లలు ఉంటారు, నాన్న నీ పేరేంటి, ఏమని పిలుస్తారు సంఘస్థులు? చిన్ను. ఏ చిన్నగా, అరే దైవజనుడు అబ్బాయి పిలవరు, చప్పట్లు కొడితే దేవుని స్తోత్రం చెబుతాం. అమ్మ హైదరాబాద్లో మంచోళ్ళు అయితే, మా దగ్గర అయితే అలా ఉండదు. నేను లేదనుకో మా పిల్లల్ని వేరేలా ట్రీట్ చేస్తుంటారు. మళ్ళీ మనం చూసేవాళ్ళకే నీకు ఇందాక చెప్పిన ఆ పాస్టర్ గారి జ్యోతి, నిన్నే జ్యోతి అని కేకేస్తున్నారు. నన్ను చూడగానే అమ్మగారిని పిలుస్తున్నాను అయ్యగారు, నేను కూడా అందుకనే వచ్చి అమ్మగారిని పిలుస్తున్నామని. మంచి విధేయత. ఆవిడ పేరు నేను చెప్పకూడదు, వయసు పైబడింది, ఎన్నో సమస్యలతో ఎన్నో కష్టాలతో కలవరాలతో ఇబ్బంది పడుతుంది. కానీ ఇప్పటికీ దేవుని సేవ సేవకుల ముందు దేవుని దూతలు, సేవకులు అంటే దూతలు అని అర్థం. అబ్రహాం ఇంటికి ముగ్గురు దూతలు లేక ముగ్గురు మనుషులు అని ఉంటుంది. వాళ్ళు సాధారణమైన మనుషులు కారు. హల్లెలూయా. అబ్రహాంకి అర్థమైపోయింది, నా కుటుంబం బాగుపడే, నా జీవితం బాగుపడే, అసాధ్యమైన సాధ్యమయ్యే రోజు వచ్చేసింది అనుకొని ఆహ్వానం అదిరేటట్టు చేశాడు, ఆతిథ్యం అదిరేటట్టు చేశాడు, విధేయత కూడా అదిరినట్లుగా. అంత పెద్ద వయసులో ఉన్న ఆయన దైవజనులు భోంచేసేవారు. కొట్ట హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు భోజనం కంప్లీట్ కూడా అవ్వాలా, మీకు తెలుసో తెలవదో. అబ్రహామా, నీ భార్య అయినా సారా ఎక్కడ? లోపల ఉందయ్యా గుడారంలో. మూడు మానికలు పిసికి చపాతీలు రొట్టెలు చేసి ఇచ్చినప్పుడు కనీసం బయటకు వచ్చి బాగుందండి, మెత్తగా ఉందండి, కోడిగుడ్డు కొత్తి బాగానే చేశానండి. మనమైతే ఏం చేస్తాం, వంద రూపాయలు పెడతాం కానీ వెయ్యి రూపాయలు కదులుతుంది ఊపుతామంటాం మా భాషలో. ప్రేమతో చెప్తున్నా, మీలో చాలా మంది సరైన రీతిలో దైవజనులను ఆహ్వానించట్లా. రెండు, అందరితో సమానంగా మీరు ఏదో ఒకటి చేస్తే మేము అంత భలే చేసాం భలే చేసాం అనుకుంటున్నారు. కానీ దైవ సేవకులు దేవుని దూతలుగా, ప్రతినిధులుగా, దేవునికి మీకు మధ్యవర్తులుగా మీ చెంతకు వచ్చారు అన్న క్షణం మీరందరికి భోజనం పెట్టిన దైవజనులకు మాత్రం కొంచెం మాట్లాడండి, ఆతిథ్యం పెట్టాలి. స్తోత్రం కలుగును గాక.